Mumbai Heroine ఎపిసోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేరుగా రంగంలోనికి దిగినట్టుగానే కనిపిస్తుంది. ఈ వ్యవహారం పైన Sakshi మీడియా కావచ్చు నేరుగానే సూటిగానే కథనాల్ని ప్రచురిస్తోంది. అటు తిప్పి ఇటు తిప్పి ఈ వ్యవహారాన్ని sajjala ramakrishna reddy వరకు ప్రభుత్వం తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది అన్న ఒక ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే Sakshi కావచ్చు, వైసీపీ కావచ్చు నేరుగా రంగంలోనికి దిగాయి. Sakshi మీడియా నిన్న డిబేట్ కూడా పెట్టేసింది. ఆమె వ్యక్తిత్వం మొత్తం ఇలాగే అందరినీ బ్లాక్మెయిల్ చేయడం, హనీ ట్రాప్ చేయడం, డబ్బులు గుంజడం, ఇదే ఆమె క్యారెక్టర్ అంటూ నిన్న Sakshi టీవీలో చర్చా కార్యక్రమం పెట్టారు. ఈమె బాధితుల్లో పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ కూడా ఉన్నారంటూ రాశారు. ఈరోజు Sakshi పత్రికలో వచ్చిన కథనం అయితే మరీ కాస్త తీవ్రంగానే ఉంది. పారిశ్రామికవేత్తలే టార్గెట్ అంటూ హెడ్లైన్ పెట్టి పారిశ్రామికవేత్తలను బెదిరించేందుకు ప్రభుత్వ ప్రయత్నం, అంటే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం. కాదంబరి బాధితుల్లో Asian Paint promoter Madhav Dhani, Sajjan Jindal వీళ్ళు కూడా ఉన్నారంటూ రాసింది Sakshi. ఇలాంటి వారికి అండగా నిలవాల్సింది పోయి దోషులుగా చూస్తున్న వైనం. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మలావ్ దాని కావచ్చు, సజ్జన్ జిందాల్ కావచ్చు, వీళ్ళే బాధితులు, వీళ్లకు అండగా నిలవాల్సింది పోయి వాళ్ళనే దోషులుగా చూసే ప్రయత్నం చేస్తోంది అన్నట్టుగా Sakshi వాదిస్తోంది. కూటమి ప్రభుత్వం తీరు వల్ల పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలిపోయే ప్రమాదం ఉంది అంటూ కూడా రాశారు. అంటే ఈ కేసును ఇలాగే ముందుకు తీసుకెళ్తే, పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకంగా తీసుకెళ్తే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ఏపీ నుంచి వెళ్ళిపోతారు అంటూ కూడా Sakshi ఒక తీవ్రం రాసింది. అంటే ఈ కథనం బట్టి చూస్తూ ఉంటే వైసీపీ కూడా చాలా సీరియస్గా దీని మీద ఏదో ఆలోచన చేస్తుంది అన్న అర్థమైతే వస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన స్టాండ్ తీసుకోలేకపోతుందా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఏపీలో ఈ కేసు, ఈమెకు సంబంధించిన కేసు ఏంటి, రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పెనమలూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన విద్యా విద్యాసాగర్ రావుకు సంబంధించిన వ్యవహారం. ఆ వ్యవహారంలో కేసు నమోదు చేసి ఏపీ పోలీసులు ఈమెను ముంబై నుంచి ఈమెను వాళ్ళ వృద్ధులైన అమ్మా నాన్నలను కూడా తీసుకొని వచ్చారు కేసు అది. కానీ నిన్న పేర్ని నా పేర్ని నాని కావచ్చు, వైసీపీ అధికార ప్రతినిధులు కావచ్చు, చర్చా కార్యక్రమాల్లో అసలు విద్యాసాగర్ రావు ఒకసారి మాత్రమే రెండు వేల పద్నాలుగులో మా పార్టీ తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు. ఇక ఆ తర్వాత పార్టీ మెట్లు దొక్కింది కూడా లేదు, పార్టీ ఆఫీస్కి వచ్చింది లేదు, ఆయన పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియదు. కాబట్టి మాకేం సంబంధం ఈ వ్యవహారంతో, అది పోలీసులకు ఆమెకు విద్యాసాగర్కి మధ్య సంబంధించిన వ్యవహారం అని చర్చా కార్యక్రమంలో వైసీపీ నాయకులు అయితే వాదిస్తూ ఉన్నారు. అంటే సో కానీ Sakshi మీడియాకు వచ్చేసరికి మాత్రం పారిశ్రామికవేత్తల్ని ఈమె బెదిరిస్తోంది, పారిశ్రామికవేత్తలకు అండగా ఉండకపోతే ఏపీ నుంచి పరిశ్రమలు వెళ్ళిపోతాయి అంటూ ఇంకో లైన్ తీసుకుంటుంది Sakshi. అసలు పారిశ్రామిక కుక్కల విద్యాసాగర్ వ్యవహారం పక్కన పెడితే మొత్తం సీరియస్ వ్యవహారం అంతా ఎక్కడుంది, సజ్జన్ జిందాల్ వద్ద జరిగింది. ఆయన మీద ఆమె కేసు పెట్టడమే ఈ మొత్తం వ్యవహారానికి కారణమన్న ఒక అభిప్రాయం కూడా ఉంది. ఆమె కేసు పెట్టింది ఎక్కడ? ముంబైలో. జిందాల్కు ముంబైలో పోలీసులతో పరిచయాలు ఉండవా? అక్కడ రాజకీయ నాయకులతో పరిచయాలు ఉండవా? ఉంటాయి. ఆ మేనేజ్ చేసుకోవాలంటే అక్కడే చేసుకోవచ్చు కదా, ఏపీ వరకు ఎందుకు ఈ వ్యవహారాన్ని తీసుకొని వచ్చారు? అంటే ఏపీలో అయితే ఇలాంటి కేసుల్ని డీల్ చేస్తారు ఐపీఎస్ అధికారులు, బియాండ్ the line వెళ్ళి అన్న అభిప్రాయం వాళ్ళలో కలిగి ఇక్కడికి వచ్చారా? వాళ్ళ అభిప్రాయాన్ని నిజం చేస్తూ ఇక్కడున్న ఐపీఎస్లు హద్దులు దాటి ప్రవర్తించారా?
సరే, మొత్తం చట్ట ప్రకారమే జరిగిందని చెప్తూ ఉన్నారు. కానీ ఓవరాల్గా చూసినప్పుడు సాధారణంగా కాకుండా అసాధారణంగానే ఈ కేసులో ఏపీ ఐపీఎస్ అధికారులు ముందుకు వెళ్ళారన్నది అయితే స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఎందుకు ఎక్కడో ఉన్నదాన్నంతా తీసుకొని వచ్చి మన రాష్ట్రం మీద వేసుకున్నారు? పారిశ్రామికవేత్తలు పారిపోతారు వాళ్ళకి అండగా ఉండకపోతే ఇలాంటి వాటికి అన్నప్పుడు ఆ భయం ముంబై ప్రభుత్వానికి, ముంబై పోలీసులకు లేనప్పుడు ఏపీ పోలీసులకు, ఏపీ ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది అప్పట్లో? అంటే పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఉండి వాళ్ళ మెప్పు పొంది పరిశ్రమలు తీసుకురావాలి అనుకున్నారా? ఇలాంటి వ్యవహారాల్లో పారిశ్రామికవేత్తలకు అండగా ఉండకపోతే పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి అన్న లైన్ కూడా ఎంతవరకు కరెక్ట్? ఆమెకు జిందాల్కు విద్యాసాగర్కు మధ్య ఈ వ్యవహారం అంతా వాళ్ళ వ్యక్తిగతంగా లైఫ్, వాళ్ళ శృంగార జీవితాలు. ఏ విద్యాసాగర్ ఏమో అమాయకుడు కాదు, రెండు వేల తొమ్మిది నుంచి ఆమెతో పరిచయం ఉంది అంటున్నారు. అది నేరుగా కోర్టులో కూడా చెప్పారు ఆయన. రెండు వేల తొమ్మిది నుంచి ఉన్నప్పుడు పదిహేను ఏళ్ళ పరిచయం ఉన్నప్పుడు అన్నేళ్ల కాలంలో ఆమె ఎలాంటి వాళ్ళనేది తెలియదా? పైగా అతను ఏమైనా కామ్గా ఉన్నాడా? వీడియో కాల్ చేసి మరీ తన నిగ్న చిత్రాలను, వీడియోల్ని ఆమెకు చూపిస్తూ పంపిస్తూ చాలా వ్యవహారం నడిపాడు. అవన్నీ బయటకు కూడా వచ్చాయి. ఇలాంటి వ్యవహారంలో, ఇలాంటి ఒక పనికిమాలిన వ్యవహారంలో మొత్తం ఐపీఎస్లు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఎక్కడో ముంబైలో ఉన్న దరిద్రాన్ని తెచ్చి ఏపీ పోలీసులు ఎందుకు డీల్ చేసుకున్నారు? జిందాల్కి ఏమి ముంబైలో పరిచయాలు ఉండగా అక్కడ డీల్ చేయని కేసు ఇక్కడికి ఎందుకు తెచ్చారు? అంటే ఏపీ పోలీసులు అలాంటి వాళ్ళు ఇలాంటి కేసులు అందరూ బియాండ్ the line వెళ్ళి చేస్తారు, చెప్పంగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ముంబైకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి సంగతి తేలుస్తారన్న ధీమా ఆ పారిశ్రామికవేత్తల్లో వచ్చి ఇక్కడికి వచ్చారా? అలాంటి వాళ్ళకి అండగా ఉండకపోతే పరిశ్రమలు పారిపోతాయంటే వాళ్ళు చేసే చెత్త పనులకు, చెత్త వ్యవహారాలు, వాళ్ళ పర్సనల్ వ్యవహారాలన్నింటికీ కాపు కాసి వాళ్ళకు మద్దతుగా ఉంటే పరిశ్రమలు వస్తాయని అనుకుంటున్నారా? పైగా ఆమెని బెయిల్ వచ్చిన తర్వాత కూడా బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఇబ్రహీంపట్నంలో కొద్ది రోజుల పాటు ఇక్కడే ఉంది వెళ్ళిందని కూడా ఈరోజు Sakshi రాశారు. ఆమెను టార్చర్ చేశారు. ఆమెను ఆమె కుటుంబ సభ్యుల్ని కోర్టులో హాజరుపరచడమే కాదు, వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో పెట్టి టార్చర్ చేశారంటూ కూడా తెలుగుదేశం పార్టీ మీడియాలో కావచ్చు చెప్తున్నారు గట్టిగా. దాన్ని పరోక్షంగా అంగీకరించేలాగా బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఆమె కొద్ది రోజుల పాటు ఇబ్రహీంపట్నంలోనే ఉండి ఆ తర్వాత ముంబై వెళ్ళిపోయారని ఈరోజు Sakshi లో రాసింది. ముంబై నుంచి ఆమె, ఇక్కడ లోకల్ ఆమె కాదు, ముంబై నుంచి పోలీసులు అందరూ వెళ్ళి అంత తీసుకొని వచ్చి అన్ని రోజులు జైల్లో పెట్టి ఇంత ప్రెజర్ చేసిన తర్వాత బెయిల్ రాగానే ఫస్ట్ ఆమె ఇక్కడ ఎందుకు ఉంటుంది? ఇక సొంత ప్రాంతానికి వెళ్ళిపోవాలనుకుంటారు ఎవరైనా కానీ, కానీ ఆమె ఇక్కడే ఉంది అని చెప్తున్నారు. మరి ఎందుకుంది? అలా ఎవరన్నా ఉంచారా? సో మొత్తం వ్యవహారం అయితే ఇది ఎక్కడో బియాండ్ the line వెళ్ళిపోయి ఎవరో పనిచేశారు, ఐపీఎస్లే నిర్ణయం తీసుకున్నారా, వాళ్ళ మీద ఎవరైనా ప్రెజర్ చేశారా అన్నది పెడితే ఆమె మంచిదా చెడ్డదా అన్నది మనం ధృవీకరించలేము. అయినప్పటికీ కూడా ఈ వ్యవహారాన్ని ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, ఒక పారిశ్రామిక రంగానికి సంబంధించిన వ్యవహారంగా, ఒక మొత్తం ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంగా, ఒక పార్టీకి ప్రిస్టేజ్ ఇష్యూ లాగా ఐపీఎస్లు ఇన్వాల్వ్ అవ్వడము, బియాండ్ the line వెళ్ళి డీల్ చేయడము, ఇవన్నీ అయితే కరెక్ట్ కాదు. దీన్ని ఎక్కడో ఇంకా కాస్త సాఫ్ట్గా సానుకూలంగా డీల్ చేయాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఎప్పుడైనా కానీ సమాజంలో సహజంగానే ఇంత జరుగుతూ ఉన్నప్పుడు మొత్తం ఐపీఎస్లు, పోలీసులు, ప్రభుత్వాలు అంతా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అంతా ఒకటే ఆమె మీద అటాక్ చేశారన్న ఇది వచ్చినప్పుడు ఇప్పుడు లేదు మళ్ళీ ఆమె అలాంటి క్యారెక్టరే, ఆమె అందుకే అలా చేశాము, అచ్చా చట్ట ప్రకారమే ఆమెను తీసుకొని వచ్చి మేము అప్పట్లో కేసులు డీల్ చేశాము, పారిశ్రామికవేత్తల్ని కాపాడాలని ప్రయత్నం చేశాము, ఇలాంటి హనీ ట్రాప్ నుంచి వాళ్ళని కాపాడేందుకు ప్రయత్నించాము అంటూ ఒక లైన్ తీసుకోవడం ఒక రాజకీయ పార్టీ, ఒక మీడియా ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ప్రశ్నే వస్తుంది. కనీసం విచారణ జరగాలి దీని మీద అయితే. నిజంగానే ఏమేం జరిగింది, ఏ కేసులో ఆమె మీద ఇంత తీవ్రంగా చేశారు, ఫస్ట్ తేల్చాల్సింది ఏంటి, నా ఐదు ఎకరాల భూమిని నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్స్తో ఈమె అమ్మేందుకు ప్రయత్నం చేసిందని విద్యాసాగర్ రావు కేసు పెట్టారు. ఈమె ఏం చెప్తున్నారు, అసలు ఆ డాక్యుమెంట్ సృష్టించిందే పోలీసులు. మా నేను ముంబైలో ఇల్లు రెండు వేల ఇరవైలో కొంటే రెండు వేల పద్దెనిమిదిలోనే కొన్నట్టు అందులో అడ్రస్లో ఉంది, రెండు వేల పద్దెనిమిదిలోనే అగ్రిమెంట్ చేసుకున్నట్టు మా ఇంటి నేను కొనని ఇంటిని అడ్రస్గా పెట్టారు, నేను కొనిందే ఇల్లు రెండు వేల ఇరవైలో, కాబట్టి ఇదంతా ఫేక్ అని ఆమె చెప్తుంది. పైగా ఆ భూమిని మళ్ళీ ఎవరికి, కుక్కల విద్యాసాగర్ బంధువులకి ఆమె అమ్మబోయిందని చెప్తున్నారు. కబ్జా చేసేవాళ్ళు, బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి నకిలీ పత్రాలు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకే భూములు అమ్ముతారా? పైగా అదేం రిజిస్ట్రేషన్ కాదు, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అన్నీ ఎవరి పేరు మీద ఉంది భూమి, ఎక్కడ ఉంది, ఏంటి అనేది కొనేవాడు ఎవడైనా కూడా, అది కాక కోట్ల రూపాయల విలువైన ఆస్తులు అయినప్పుడు ప్రతి ఒక్కరూ స్పష్టంగా వెరిఫై చేసుకుంటారు కదా. ఎక్కడో ఏపీ పోలీసులు, గత పోలీసులు ఎక్కడో ఓవర్ యాక్షన్ చేశారు, ఐపీఎస్లు ఎవరు చెప్తే చేశారు, కానీ ఎవరు చెప్పినా కూడా ఇప్పుడు ఇరుక్కునేది మాత్రం పోలీస్ అధికారులే. మేము వాళ్ళు చెప్తే చేశాం, వీళ్ళు చెప్తే చేశాం, అందుకోసం చేశాం, ఇందుకోసం చేశాం, పారిశ్రామికవేత్తల్లో కాన్ఫిడెన్స్ నింపడం కోసం చేశాం, ఏపీకి పారిశ్రామికవేత్తలు వచ్చేలా ప్రక్రియలో భాగంగా ఇవన్నీ చేశామంటే కథలు నడవవు. ఇప్పుడు ఇరుక్కునేది ఐపీఎస్ అధికారులే, రాజకీయ నాయకులకు ఏం కాదు, అసలు మాకు సంబంధం లేదు, మేము పోలీసులకు చెప్పలేదు అంటారు. ఇది పోలీసులకు ఒక గుణపాఠం లాంటిది, పోలీసులకే కాదు అధికారులకి అందరికీ కూడా. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రభుత్వ అధికార ప్రభుత్వ పెద్దల దగ్గర మెప్పు పొందేందుకు ఇచ్చలవిడిగా ఇష్టానుసారంగా వ్యవహారాలు నడిపితే రాజకీయ నాయకులు ఐదేళ్ల తర్వాత ఓడిపోయినా గెలిచిన వాళ్ళు సేఫ్గా ఉంటారు, ఇరుక్కునేది లాస్ట్కు అధికారులే. ఈ వ్యవహారంలో అయితే సీరియస్గా దర్యాప్తు చేసి అసలు ఏం జరిగింది, ఎవరిది తప్పు అన్నది అయితే పోలీసులు తేల్చాల్సిన అవసరం అయితే ఉంది.